Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఇప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. మన దగ్గర రీడింగ్స్ అయితే అందరికీ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవుతాయి. మీ లైఫ్లోకి ఏదైతే రావాలో ఉన్నది ఉన్నట్టుగా వస్తుంది. సో ఏం జరుగుతుందో మీరు ఎగ్జాక్ట్గా తెలుసుకోవాలి అనుకుంటే మన దగ్గర రీడింగ్ తీసుకోండి. ఏదో ఒకటి చెప్పాలి, ఏదో ఒకటి చెప్పించుకోవాలి, మనీ తక్కువైనా పర్వాలేదు అనుకుంటే సో మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు. మీకు జెన్యున్ రీడింగ్ కావాలంటే మాత్రమే మన ఛానల్లో తీసుకోండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే మీరు మెసేజ్ చేయొచ్చు, లేదా మన ఛానల్ లైవ్ కూడా జరుగుతున్నాయి, మీరు అక్కడ కూడా క్వశ్చన్ తీసుకోవచ్చు. ఇంకా మన దగ్గర black magic checking, aura checking, third party checking ఇవన్నీ కూడా ఉంటాయి. సో అవన్నీ వీడియో కింద కొన్ని మెన్షన్ చేశాను, వెళ్ళి మీరు చెక్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా, ప్రాబ్లం ఉన్నా అది క్లియర్ చేసుకోవడానికి రీడింగ్ తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి హాయ్ అని, డీటెయిల్స్ అన్నది వస్తాయి. తర్వాత మీకు నచ్చితే ముందుకు వెళ్ళొచ్చు. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, కనెక్ట్ అవ్వని వాళ్ళు ఇది మీ రీడింగ్ కాదు. ఆల్మోస్ట్ మీరు చూస్తూ ఉంటారు, వీడియో కింద కమెంట్స్ చూస్తూ ఉంటారు, సో లైవ్లో క్వశ్చన్ తీసుకున్న వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక్కడ మనం చెప్పేది ఒకటే కాదు కదా, సో ఇంకా ఎదుటి వాళ్ళు కూడా చెప్తున్నారు, తీసుకో రీడింగ్ తీసుకుంటున్న వాళ్ళు చెప్తున్నారు హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవుతున్నాయి, జనరల్ రీడింగ్స్ హండ్రెడ్ పర్సెంట్ అవుతున్నాయి, personal readings two hundred percent అవుతున్నాయి. కాబట్టి మీరు నిరభ్యంతరంగా మన రీడింగ్స్ చూడొచ్చు, హ్యాపీగా అందరికీ మ్యాచ్ అవుతాయి. ఒక్కటి కూడా మన ఛానల్లో ఇది మ్యాచ్ అవ్వలేదు అన్నట్లు ఉండదు, ఎనర్జీస్ అలా ఉంటాయి మన ఛానల్కి. ఇది జనరల్ కాబట్టి ఇంకా జనరల్గా తీసుకోండి, అందరికి కనెక్ట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు. కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, కనెక్ట్ అవ్వని వాళ్ళు ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. ఏ రిలేషన్ అయినా చూడొచ్చు. మీకు వైఫ్ అండ్ హస్బెండ్, ఇంకా other relation, lovers, single parents, ఎవరైనా కూడా, అంటే ఇప్పుడు మ్యారేజ్ అయిన వాళ్ళు, కాని వాళ్ళు, ఇంకా సెకండ్ మ్యారేజ్, ఫస్ట్ మ్యారేజ్, ఏ రిలేషన్ అయినా కూడా చూడొచ్చు. సో టైమ్ లెస్ రీడింగ్ మీరు ఎప్పటి నుండి చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఇవాళ రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ మీ లైఫ్లో ఏం జరుగుతుందో చూద్దాము. Gratitude, gratitude angels, gratitude, gratitude universe, bless me Shivaya, ఓం నమః శివాయ.
మీ లైఫ్లో, మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది? King of wands, four of wands. ఈ మధ్య మనం ఈ కార్డ్స్ యూజ్ చేయట్లేదు, అలాగే పక్కన పెట్టేసాను, అందుకే ఇవాళ ఓపెన్ చేసేసాను. Three of pentacles. ఏందబ్బా అన్నీ డబల్ డబల్ రిలేషన్ కనిపిస్తున్నాయి. Ten of wands, page of cups, six of wands. అబ్బో, మీ ఇద్దరి లైఫ్లో ఏం జరుగుతుందని అంటే ఇక్కడ చూడండి, అప్పుడే థర్డ్ పార్టీ వచ్చేసారు. థర్డ్ పార్టీ దగ్గర చిత్తడి చిత్తడి అవుతుంది మీ పర్సన్కి. నేను థర్డ్ పార్టీని మ్యాక్సిమం అవాయిడ్ చేద్దాం అనుకుంటే నేను అవాయిడ్ చేసిన థర్డ్ పార్టీ మిమ్మల్ని అవాయిడ్ చేయట్లేదు, మధ్యలో నేనున్నా అని వస్తున్నారు. దానికి నన్ను ఏం చేయమంటారు చెప్పండి. సో నేను ఏంటంటే సరే మీరు కొద్ది ఒక్కొక్క వీడియోకైనా మీరు థర్డ్ పార్టీ గోల మర్చిపోయి మీరు మీ పర్సన్ బాగా హ్యాపీగా ఉన్న రీడింగ్ వస్తుందేమో అన్నట్లు నేను ఆలోచిస్తాను. అదేమవుతుందంటే అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి మధ్యలోకి థర్డ్ పార్టీ దూరేస్తారు. నన్ను ఏం చేయమంటారు? మీ ఎనర్జీస్ అలా ఉన్నాయి, అవునా కాదా? డెఫినెట్లీ మీరు అవుననే చెప్తారు అనుకో. ఓకే, రీడింగ్లోకి అయితే వెళ్దాం. చాలా వరకు మీ పర్సన్ అయితే ఇక్కడ మీకు ఒక, ఈ మధ్య నాకు కొంచెం సైట్ వచ్చిందబ్బా, సరిగ్గా కాని రావట్లేదు. ఒక కమిట్మెంట్ ఇవ్వడానికి కానీ, ఒక ఏదైనా ఒక లవ్ చూపించడానికి కానీ ఆలోచిస్తున్నారు. సో మీ ఇద్దరికి మధ్య ఏదైతే జరిగిందో దాని గురించి పాస్ట్లో కొన్ని కొన్ని విషయాలు జరిగి ఉంటుంటాయి కదా, సో వాటి గురించి ఆలోచించడం కానీ, మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకోవడం కానీ ఇట్లాంటివి ఆలోచిస్తున్నారు. ఇంకా వచ్చేసి చాలామంది ఇందులో మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నారు, మ్యారేజ్ అయ్యి విడిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇంకా వచ్చేసి కొంతమంది ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో ఆలోచిస్తూ హ్యాపీగా ఉంటుంటారు కదా. సో మ్యారేజ్ అయిన వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, రాను రాను మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్స్ రావడము, దానివల్ల సఫర్ అవడము, మీ పర్సన్ చేస్తున్న పనికి మీ కోపం రావడము, ఆ వ్యక్తికి మీరు ఏదైనా క్వశ్చన్ చేస్తే ఆ వ్యక్తికి ఎక్కువ బర్డెన్గా ఫీల్ అయ్యేవారు అనమాట. మీరు ఏదైనా అడిగి క్వశ్చన్ చేశారనుకోండి, బర్డెన్గా ఫీల్ అయ్యేవారు. ఇక్కడ హ్యాపీగా ఉన్న మీ లైఫ్లోకి ఇక్కడ చాలా మంది మ్యారేజ్ అయిన వాళ్ళే కనిపిస్తున్నారు. అబ్బా, నాకు సిక్స్టీ పర్సెంట్ మ్యారేజ్ అయిన వాళ్ళు కనిపిస్తున్నారు, ఫార్టీ పర్సెంట్ మాత్రమే మ్యారేజ్ కాని వాళ్ళు కనిపిస్తున్నారు. మ్యారేజ్ అయ్యి హ్యాపీగా ఉన్న మీ లైఫ్లోకి ఒక వ్యక్తి రావడం అన్నది జరిగింది. సో అప్పటి నుండి మీ ఇద్దరి మధ్య కూడా ఎక్కువ డిస్టర్బెన్స్ అన్నది మొదలయ్యాయి. మీరు మీ పర్సన్ ఫస్ట్ మీ పర్సన్ కూడా మీతో బాగుండేవారు, హ్యాపీగానే ఉండేవారు, మాట్లాడేవారు, మీ గురించి ఆలోచించేవారు, ఏదైనా మీకోసం చేసేవారు, చాలా ఇష్టంగా ఉండేవారు. కాకపోతే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుండి మీ ఇద్దరి మధ్య చాలా డిస్టర్బెన్స్ అన్నది వచ్చాయన్నమాట. దానివల్ల మీరు ఏదో ఒక మీకు డౌట్ రావడము, మీరు ఏదో ఒక క్వశ్చన్ రైజ్ చేయడము, అది మీ మీ పర్సన్కి నచ్చకపోవడము, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ వచ్చాయి. అట్లే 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 మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్స్ చాలా వరకు పెరిగిపోయాయి. సో ఇదైపోయాయి, సపరేషన్ రావడము, సో దానివల్లే మీకు నమ్మించి మోసం చేయడము, ఇట్లాంటివన్నీ కూడా జరిగిపోయాయి. రిలేషన్లో ఏంటంటే ఈ వ్యక్తి ఒక రిలేషన్ని బ్రేక్ చేసుకుని వెళ్ళిపోయారు. సో ఇక్కడ చూడండి, మీరు ఇక్కడే వస్తాయి. అంటే నేను ఎలాగైనా రీడ్ చేస్తాను, ఇలాగైనా రీడ్ చేస్తాను, సో ఇలాగైనా రీడ్ చేస్తాను, ఇలాగైనా రీడ్ చేస్తాను. ఎందుకంటే మనం నిన్న మొన్న చేతగానే రీడర్స్ అయితే కాదు. సో త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అన్నది ఉంది. ఈ వ్యక్తులు ఏంటంటే ఒక రిలేషన్ని, ఒక మ్యారేజ్ చేసుకున్న రిలేషన్ని ఈ వ్యక్తి బ్రేక్ చేశారు. బ్రేక్ చేసి ఇంకొక రిలేషన్లోకి వెళ్ళారు. అక్కడ ఏంటంటే ఇప్పుడు నానా కష్టాలు పడ్డము, నానా ఇబ్బందులు పడ్డము. సో ఆ థర్డ్ పర్సన్ ఎలా చెప్తే అలా వినడము, ఎలా పెడితే అలా చేయడము, ఏదో ఒక మ్యాజిక్ కావచ్చు, సో ఒక ఇది కావచ్చు, లేకపోతే మీ పర్సన్ని థర్డ్ పార్టీ ఒక అట్రాక్ట్ చేసుకోవడం కావచ్చు, ఏదో సంథింగ్ ఏదో ఏదో ఒక ప్రయోగాన్ని కూడా చేసి ఉండొచ్చు. అంటే ఇప్పుడు ఫుడ్లో ఏదైనా కలిపి పెట్టడం కానీ, లేకపోతే బ్లాక్ మ్యాజిక్ లాంటిది కానీ, ఇట్లాంటివి కూడా చేసిన ఛాన్స్ అయితే కనిపిస్తుంది. థర్డ్ పార్టీ విషయంలో మీ పర్సన్ ఎందుకో ఏమి చేయలేకపోతున్నారు. అవతల వ్యక్తులు ఆ థర్డ్ పర్సన్ ఏం చేస్తున్నా కూడా ఈ వ్యక్తి చూస్తూ ఉండిపోయారు. ఎన్ని బాధలైనా భరిస్తున్నారు, చూస్తూ ఉండిపోతున్నారు. ప్రజెంట్ అయితే ఇదే జరుగుతుంది. బాధలు పెడుతున్నారు, బాధల్ని భరిస్తున్నారు, చూస్తూ ఉండిపోతున్నారు. మళ్ళీ ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. ఇంకా మీ లవ్ విషయంలో ఏదైతే వదిలేశారో, సో వాళ్ళ మనసు ఎవరి దగ్గర అయితే వదిలేశారో అక్కడ ఒక డేర్ తీసుకోవాలనుకుంటున్నారు, నిజాయితీగా ఉండాలనుకుంటున్నారు, ఎమోషనల్ అవుతున్నారు, కానీ ముందుకు రావట్లేదు. థర్డ్ పార్టీ దగ్గర నుండి రావట్లేదు.
ఇక్కడ ఏదో బంధించారు. సో దాని నుండి ఎలా బయటపడాలని కూడా ఆలోచిస్తూ ఉండొచ్చు. ఇంకా ఈ విషయం నుండి బయటపడాలి కదా. ఇక్కడ మీ ఇద్దరి మధ్య అయితే చాలా దూరం అంటే చాలా ఏర్పడిపోయింది. అసలు ఏంటంటే కొంతమంది కాల్స్ కూడా లిఫ్ట్ చేయట్లేదు, కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు, కొంతమంది బ్లాక్ చేశారు, ఇంకొంతమంది అడగట్లేదు. సో ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట మీ లైఫ్లో. ఇంకా ఎక్కువగా ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇలా ఉన్నారు కాబట్టి ఏ నిర్ణయం తీసుకోవడానికి ఈ వ్యక్తులు ఇంకా ముందుకు రావట్లేదు, అసలు ఆప్షన్ కనిపించట్లేదు. మరి ఎందుకు ఇరుక్కుపోయారు అంటే ఇందులో ఏదో ఒక రీజన్ అయితే ఉండి ఉండొచ్చు. కొంతమందికి వేరే వేరే ప్రాబ్లమ్స్ ఉండి ఉండొచ్చు. అంటే అందరి లైఫ్లో థర్డ్ పార్టీ అంటే నిజంగా థర్డ్ పార్టీనే ఉన్నారని కాదు. సో కొంతమందికి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి ఫ్యామిలీ ప్రాబ్లం ఉండొచ్చు. వాళ్ళు కూడా సో మీ వైపుకు రావడానికి రానివ్వకుండా ఏదో ఒక కట్టడి చేయడము, సో మీ దగ్గరికి రానివ్వకుండా చేయడము, మీ దగ్గరకు వస్తే వాళ్ళు ఒప్పుకోకపోవడము, ఏదో ఒక ఈ వ్యక్తిని ఒక లేడీ కంట్రోల్ చేస్తున్నారు. మీ పర్సన్ని ఒక లేడీ కంట్రోల్ చేస్తున్నారు. కంట్రోల్ చేసి వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంచుకున్నారు మీ వ్యక్తిని. అది లేడీస్ అవ్వచ్చు, జెంట్స్ అవ్వచ్చు. మీ పర్సన్ చాలామంది లేడీస్ ఉంటారు, జెంట్స్ ఉంటారు. కానీ ఒక ఇక్కడ లేడీ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ చూపిస్తుంది. ఒక లేడీ మీ పర్సన్ని ఎక్కువగా కంట్రోల్ చేస్తున్నారు. సో వాళ్ళు చెప్పింది చేయకపోతే, చెప్పింది వినకపోతే ఎంతకైనా తెగించేలాగా కనిపిస్తున్నారు ఇక్కడ. మీరేమో పిచ్చి వాళ్ళలాగా వెయిట్ చేస్తూ ఉండిపోయారు. మా మధ్య డిస్టర్బెన్స్ ఇంకా తీరకపోతాయా, ఇంకా తీరకపోతాయా, ఇంకా నుంచి అయినా మారకపోతామా, సో మా లైఫ్ బాగుపడకపోతుందా, ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ అనమాట. కొంతమందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొంతమందికి డివోర్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొంతమందికి ఫ్యామిలీ ప్రాబ్లం ఉంటుంది. ఇట్లా ఆ ప్రాబ్లం నుండి ఎలా బయటపడాలి, మీ దగ్గరికి ఎలా రావాలి అన్నది ఈ వ్యక్తి ముందున్న ఒక పెద్ద సమస్య అన్నమాట. సో దానివల్లే ఈ వ్యక్తికి ఏం చేయాలో అర్థం కాక హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉండిపోయారు. ఇక్కడ చూసారా హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్. ఈ సమస్యని ఎలా పరిష్కరించాలి, సో ఇందులో నుండి ఎట్లా బయటపడాలో ఈ వ్యక్తికి అర్థం అవ్వట్లేదు. దానివల్లే హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉండిపోయారు. మీ ఇద్దరితో మీ ఇద్దరు తీసుకున్న ఒక మంచి మెమోరీస్ని చూసుకుంటున్నారు. మీ ఇద్దరు తీసుకున్న ఒక బెస్ట్ సెల్ఫీ ఏదైతే ఉందో దాన్ని పదే పదే చూసుకోవడము, మురిసిపోవడము ఇట్లాంటివి చేస్తున్నారు.
చాలా టార్చర్ అయితే చేస్తున్నారు అబ్బా, చాలా టార్చర్ అయితే పడుతున్నారు మీ పర్సన్. మరి అవతల ఆ వ్యక్తులు ఎవరు, ప్రాబ్లం ఏంటో తెలియదు కానీ చెప్పా కదా అందరికీ థర్డ్ పార్టీ ఉండాల్సిన అవసరం లేదు. సో కొంతమందికి డివోర్స్ కేసు ఉండొచ్చు, కొంతమందికి ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండొచ్చు, ఇంకొంతమందికి కొన్ని కొన్ని ఉండొచ్చు అనమాట. సో మీకు ఏదైతే ప్రాబ్లము దాన్ని తీసుకోండి. ఇట్లా మీరు తీసుకున్న బెస్ట్ ఏవైతే పిక్చర్స్ ఉన్నాయో అవన్నీ కూడా చూస్తూ ఆనందపడుతూ సో ఇలా చేసుకుంటూ ఇట్లా చూస్తున్నారు. మీకు మీ ఇద్దరిని మీ ఇద్దరు కలవడానికి ఒక డివైన్ గైడెన్స్ అన్నది మీకు కావాలి. సో మీరు డివైన్ గైడెన్స్ తీసుకోండి. ఎందుకంటే చాలామంది ఇక్కడ డివైన్ గైడెన్స్ తీసుకుంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళ పర్సన్ని కలుస్తారు అన్నది ఇక్కడ చూస్తున్నారా మీరు? నార్మల్గా నేను కార్డ్స్ యూజ్ చేస్తున్నప్పటి నుండి ఈ కార్డు బహుశా ఒక టూ త్రీ టైమ్స్ వచ్చి ఉంటుంది అంతే. ఈ కార్డు సామాన్యంగా రాదు. మీరు ఒక డివైన్ గైడెన్స్ తీసుకోండి. డివైన్ గైడెన్స్ అంటే మీరు ఎక్కడైనా అడగడము, సో మీరు మీ పర్సన్ గురించి తెలుసుకోవటము. మీరు ఇప్పుడు ఏదైనా దీనికి మనం ఖర్చు పెట్టుకోవాలి, దానికి మనం ఖర్చు పెట్టుకోవాలంటే ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే ఖర్చు పెట్టుకోవాలి కదా. సో ఇక్కడ ఖర్చు గురించి ప్రాబ్లం దాని గురించి చూసుకుంటే ఇక్కడ లైఫ్లే పోతున్నాయి కదా. సో ఎక్కడైనా కానీ మీకు నచ్చిన చోట కానీ, ఎక్కడైనా గుడి దగ్గర కానివ్వండి, సో ఎక్కడైనా బయట కానివ్వండి, మీ గురించి ఒకసారి చెక్ చేయించుకోవడము, చూపించుకోవడము ఇట్లాంటివి కూడా చెయ్యండి. సో మాలాంటి వాళ్ళ దగ్గర కూడా మీరు చూపించుకోవచ్చు. ఎక్కడైనా మీ ఇంటి దగ్గర ఎవరైనా బాగా మీ మీ ఇద్దరి గురించి చూసే వాళ్ళు ఉంటే మీ లైఫ్ ఏంటన్నది ఒకసారి తెలుసుకోండి. ఏదైనా టెంపుల్ దగ్గరైనా మీరు చూపించుకోవచ్చు హ్యాపీగా. సో అక్కడైనా మీరు చూపించుకోండి. ఎందుకంటే ఇక్కడ ఓన్లీ మీరు అనుకోవచ్చు అంటే మేము ఎక్కడికి వెళ్ళినా మనీ ఖర్చు పెట్టుకోవాలి కదా, అక్కడికి వెళ్ళి చూసుకో చూపించుకోవాలి కదా అనేసి. ఇక్కడ జీవితాల కంటే మనీ ఇంపార్టెంట్ కాదు కదా. సో మనీ ఏంటి, ఒకరోజు ఖర్చు పెట్టుకుంటే అయిపోతుంది. కానీ ఇక్కడ జీవితాలు ఎంత సఫర్ అవుతున్నారు. సో ఒక ఒక ప్రయత్నం అయితే చేయండి మీ వైపు నుండి. ఆ వ్యక్తికి ఏదైనా ప్రాబ్లం ఉండి ఉంటే మీరు దాన్ని క్లియర్ చేసుకోవడానికి అయితే చూసుకోండి. మెయిన్ చెప్పబోయేదైతే అది. మీ ఇద్దరికి ఏదైనా ప్రాబ్లం ఉంటే సో మీకు ఏదైనా ఒక విషయం కానివ్వండి, సో మీ గురించి తెలుసుకోవడం కానివ్వండి, ఇట్లాంటి ప్రయత్నాలు అయితే చెయ్యండి. చాలా లెసన్స్ అయితే నేర్చుకున్నారు మీ పర్సన్. సో మీరు కూడా జీవితంలో ఎవరు ఎలా ఏంటి అన్నది చాలా నేర్చుకున్నారు, లైఫ్లో చాలా నేర్చుకున్నారు. మీరు మునుపట్ల అయితే లేరు, మీరు చాలా దెబ్బతిన్నారు, అయినా కూడా లైఫ్ గురించి చాలా నేర్చుకున్నారు మీరు. అలాగే మీ పర్సన్ కూడా కొంచెం కొంచెం నేర్చుకుంటున్నారు.
మీరిద్దరూ కలిసే ముందు మీకు ఒక ట్విన్ ఫిలిం ఇక్కడ సింబల్స్ అనేది కనిపిస్తాయి. అంటే ట్విన్ ఫిలిం ఒక డ్రీమ్స్ రావడము, లేకపోతే అట్లా ఏదైనా ఒక మీకు సైన్ రావడము, ఇట్లాంటివన్నీ కూడా మీకు కనిపిస్తాయి. సో మీ ఇద్దరు దగ్గర అయ్యే ముందు కానీ, లేకపోతే మీరు ఈ వీడియో చూసిన తర్వాత కానీ మీ ట్విన్ ఫిలిం ఎవరు అన్నది ఒక పాజిటివ్. ఇప్పుడు మీరు సపోజ్ ఈ వీడియో చూస్తూ ఉంటారనుకోండి, ఒక పాజిటివ్ అన్నది మీ మైండ్లోకి వస్తుంది. ఆ పాజిటివ్ మీ మైండ్లోకి వచ్చినప్పుడు సో మీరు మీ పర్సన్ ఏంటి కలుస్తారా, సో మీ ట్విన్ ఫిలిం మీ పర్సన్ అయినా, ఇట్లాంటివన్నీ మీకు తెలుస్తాయి అన్నమాట. ఏంటో సింపుల్గా చేద్దాం అనుకున్నా కానీ వీడియో పెరిగేటట్టుంది. ఇప్పుడు ఏం చేసే పరిస్థితిలో అయితే మీ పర్సన్ లేరు, ఎందుకంటే ఆ వ్యక్తి వల్ల అవ్వట్లేదు, ముందుకు రావడానికి అవ్వట్లేదు. ఈ వ్యక్తిని బంధించారు. బంధించారంటే మళ్ళీ ఏదో రాకుండా ఒక రూమ్లో వేసి డోర్ క్లోజ్ చేశారని కాదు అర్థము. సో అలా చేశారు అంటే మనసు రాకుండా, మైండ్ రాకుండా అలా కట్టడి చేశారు ఈ వ్యక్తిని మీ పైకి. కొంతమంది నార్మల్గా కంట్రోల్ చేస్తే కొంతమంది ఇలా కంట్రోల్ చేశారనమాట. ఈ వ్యక్తి ఇప్పుడు ఏం చేయలేక సైలెన్స్గా ఉన్నారనమాట. ఏం యాక్షన్ తీసుకోవడానికి ఏం లేదు అక్కడ, యాక్షన్ తీసుకోవడానికి ఏం లేదు కాబట్టి ఇప్పుడు సైలెన్స్ వహిస్తున్నారు. Silence, silence. మీరు కూడా ఇప్పుడు ఏం చెప్పకూడదు, ఇప్పుడు ఏం మాట్లాడకూడదు అనేసి వెయిట్ చేస్తున్నారు. మీరు కూడా తొందరపడాలి అని అయితే అనుకోవట్లేదు. సో మీరు కూడా ఆలోచిస్తున్నారు, మీరు కూడా తొందరపడకూడదని అయితే అనుకుంటున్నారు. మీకు కూడా ఇప్పుడు చాలా ఎక్స్పీరియన్స్ చాలా ఎక్స్పీరియన్స్ వచ్చింది ఇప్పుడు మీకు కూడా. కాబట్టి ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఏది చెప్పాలి, ఏది చెప్పకూడదు, సో మీ మిమ్మల్ని మీరు కేర్ చేసుకుంటూ మీ లైఫ్ని ఎలా నిలబెట్టుకోవాలి అన్న విధంగా కూడా చాలామంది ఆలోచిస్తున్నారు. మీరు చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు ఈ వ్యక్తి పైన. సో అవన్నీ కూడా ఈ వ్యక్తి వాటిని క్లోజ్ చేశారు. సో మీ లైఫ్ని నాశనం చేశారనే చెప్పొచ్చు ఒక విధంగా. మీ లైఫ్ని నాశనం చేశారు. మీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ వన్ పర్సెంట్ కూడా రీచ్ కాలేకపోయారు. మీరు అనుకున్నది ఒకటి, అక్కడ అయ్యింది ఒకటి. ఇక్కడ చూసారా, మీకు డివైన్ టైమింగ్ టూ టైమ్స్ వచ్చింది, చూపిస్తాను మీకు.
సో ఇక్కడ చూడండి, డివైన్ టైమింగ్ టూ టైమ్స్ వచ్చింది మీకు. ఇంకా ఇంతకు మించి ఏం చెప్పలేం కదా. So divine timing two times వచ్చింది. మీరు డివైన్ ఎక్కువ నమ్మాలి, ఎక్కువ ఇది చేసుకోవాలి. అప్పుడే మీ లైఫ్లో కొన్ని కొన్ని చేంజెస్ అన్నది వస్తాయి. అవి ఎందుకు వస్తున్నాయో నాకు కూడా తెలియదు. ఇవాళ మాత్రమే వస్తున్నాయి. నార్మల్గా అయితే ఎప్పుడూ వచ్చేవి కాదు. సో ఎప్పుడో ఒకసారి వచ్చేవి. బహుశా ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అయింది అనుకుంటా ఈ కార్డ్స్ వచ్చి మళ్ళీ ఇప్పుడు వచ్చాయి. మీకైతే చాలా డౌట్స్ వస్తున్నాయి, చాలా క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నప్పుడు కూడా మీ మైండ్లో చాలా క్వశ్చన్స్ రైజ్ అవుతుంది, చాలా డౌట్స్ ఉన్నాయి, చాలా ఆలోచిస్తున్నారు, చాలా అడగాలనుకుంటున్నారు మీ వ్యక్తిని. ఇంకా మీరు చాలా విషయాల్లో క్లారిటీ తెచ్చుకోవాలి అనుకుంటున్నారు, చాలా చేస్తున్నారు. మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు, మిస్ అవుతున్నారు, ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ వ్యక్తి చెప్తున్నారు, నన్ను మీ మనసులో అలాగే ఉంచుకోండి, సో నన్ను మర్చిపోవద్దు, నన్ను మిస్ అవ్వద్దు, నేను ఎప్పుడూ మిమ్మల్ని మిస్ అవుతూనే ఉన్నా అని అయితే చెప్తున్నారు. ఈ వ్యక్తిని మీ మనసులో అలాగే ఉంచుకోవాలి అంట. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వ్యక్తిని మర్చిపోవద్దు అని అయితే చెప్తున్నారు. మీకు మీరు ఏదో ఒక విధంగా ఈ వ్యక్తికి అయితే మీరు కావాలి అంట. మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటారంట చాలా వరకు, తీసుకొని దానికి తగ్గట్టు వెళ్తారంట. ఇంకా ఆశ అయితే ఉందంట మీ రిలేషన్ పైన, మళ్ళీ మీ రిలేషను మునుపట్లా ఉంటుంది, సో మళ్ళీ మీరు కలుస్తారు, ఈ సపరేషన్ ఎప్పుడు ఇలాగే ఉండదు, సో నేను ఎప్పుడు ఇలాగే ఉండను, ఏదో ఒక రోజు మా లైఫ్ మారుతుంది అనేసి ఆలోచిస్తున్నారు. సో మీరు కూడా అలాగే అనుకుంటున్నారు, ఏదో ఒక రోజు మీ వ్యక్తి మారకపోతారా, ఏదో ఒక రోజు మీ లైఫ్లోకి రాకపోతారా, ఇట్లాంటివన్నీ ఆలోచిస్తున్నారు. అవునా కాదా చెప్పండి. సో ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి. పర్సనల్ రీడింగ్ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. కొన్ని డీటెయిల్స్ వీడియో కింద ఇచ్చాను, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye. ఒక మంచి కామెంట్ చేయడం మర్చిపోవద్దబ్బా. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి, ఒక మంచి కామెంట్ చేయాలి. ఎందుకంటే మీకోసం ఇంత కష్టపడి వీడియో చేసినందుకు మేము కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలంటే అది మీ ఒక్క కామెంట్ వల్లే సాధ్యం. ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి.